History was made in Tamil Nadu's Thiruvannamalai on Monday morning as more than 200 people belonging to the scheduled caste community entered the village temple for the very first time, accompanied by the district collector and police chief.
Hi friends, నమస్తే. నా పేరు maddileti. నేను ఒక 2 years back ఒక అధికారిని కలిసి మాట్లాడుతున్నప్పుడు ఆ అధికారి ఏమన్నాడంటే, ఎక్కడుందండి కులము, ఇంకా మీరు చెప్తున్నది దళితుల గుళ్ళోకి రానియకపోవడము, బడిలోకి రానియకపోవడము, అంటరానితనము, ఇంకా ఇవన్నీ ఏడ ఉన్నాయి? స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు అవుతుంది, ఇంకా ఇవన్నీ ఎప్పుడో 40-50 ఏళ్ళ కింద ఉన్నాయి కదా, ఇప్పుడు ఏడ ఉన్నాయని చెప్పేసి అధికారి నాతో మాట్లాడిండు. అయితే నేను ఆయనతో మాట్లాడి, సార్ అవి ఉన్నాయి, మీలాంటి వాళ్ళు కూడా సామాజిక రుగ్మతలు ఇంత పెద్ద ఎత్తున ప్రజలను వెంటాడుతున్నాయి కదా, మీ బాధ్యత కూడా ఉంటుంది వాటిని రూపం లోపల ఉండాలి కదా అంటే, లేదు లేదంటే చట్టం చేయాల్సిన పని నేనెందుకు చేస్తా అని చెప్పేసి అన్నాడు. అంటే ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మొత్తంగా ఈ దేశంలో. అంటరానితనం లేదనుకునేటటువంటి బ్రతికే వాళ్ళు, భ్రమలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంకా ఈ దేశం లోపల. అయితే నిన్న ఆయన చెప్పిన విషయం ఏంటంటే, చట్టం చట్టం అంటున్నాం కానీ 1950 లోపల మనకు భారత రాజ్యాంగం అమల్లోకి వస్తే రాజ్యాంగంలో ఆర్టికల్ 17 ప్రకారము దేశంలో అంటరానితనం నిషేధించబడ్డది కదా. ఆ అంటరానితనం నిషేధించబడ్డటువంటి ఆ ఆర్టికల్ వెలుగులో ఒక చట్టాన్ని రూపొందించడానికి మన భారతదేశానికి 50 ఏళ్ళు పట్టింది. 50 ఏళ్ళు పట్టింది రాజ్యాంగం వెలుగులో ఒక చట్టాన్ని రూపకల్పన చేసి అది ప్రజల్లోకి అందించేటటువంటి క్రమం లోపల పాలకులు చేసిన గొప్ప పని ఏంటంటే, ఒక 50 ఏళ్ళు పట్టింది ఈ దేశంలో SC ST atrocity case రావడానికి. పోరాటం చేస్తే తప్ప రాలేదు ఈ దేశం లోపల. సరే, 50 ఏళ్ళ తర్వాత వచ్చినటువంటి చట్టానికి, చట్టం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏమైనా అస్పృశ్యత లేకపోతే అంటరానితనం ఏమైనా నిర్మూలించబడ్డదా అంటే అవన్నీ ఏం లేవు, అన్నీ ఒట్టి మాటలే. రోజు పేపర్ చూస్తే అర్థమవుతుంది దేశంలో ఎట్లున్నాయి పరిస్థితులు, ఏందిలే అనేది. ఇంట్లో కూర్చొని ఏసీ గదుల్లో కూర్చొని కాఫీలు తాగి హాయిగా జీవితాన్ని గడుపుతున్నటువంటి వాళ్లకు, గ్రామీణ ప్రాంతాల్లో అసమానతలు ఎదుర్కొంటూ అవమానాలు అణచివేత ఎదుర్కొంటున్న వాళ్ళ గురించి తెలవడం చాలా కష్టం. గ్రామాలకు పోతే అర్థమవుతుంది విషయాలన్నీ కూడా. ఇట్లాంటి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. ఇట్లాంటి వాళ్ళకు ఈ వీడియో చూడాలి, లేదంటే ఇట్లాంటి వాళ్ళకు వీడియో చేరే వరకు కూడా చూసే వాళ్ళు కృషి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ప్రధానంగా అంటే Thamilnadu లో ఒక 2 రోజుల క్రితం జరిగినటువంటి ఒక సంఘటన, Thiruvannamalai గ్రామం లోపల జరిగినటువంటి ఒక దుర్మార్గపు సంఘటన ఏంటంటే, ఒక 80 ఏళ్ళ నుంచి గుళ్ళోకి దళితులు అక్కడ పోవడం నిషేధించబడ్డది. 80 ఏళ్ల నుంచి, అంటే దేశానికి స్వతంత్రం రాకన్నా ముందు, దేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు అనుకుంటున్న మనకు 80 ఏళ్ల క్రితము అక్కడ క్రితం నుండే ఈనాటి వరకు 2024 వరకు ఆ గ్రామం లోపల దళితులు ఆలయ ప్రవేశానికి నిషేధించబడ్డటువంటి వాళ్ళు. ఈ క్రమం లోపల సహజంగా చాలా ఘటనలు చూస్తూ ఉంటాం. గుళ్ళోకి రానియకపోతే చాలా ఫోర్స్గా మా దేవుడు నేను ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి ఫోర్స్గా వెళ్ళి ఫైట్ చేసి ఆ గుళ్ళోకి వెళ్ళడం, చాలా ఘర్షణ జరగడం, ఆ తర్వాత కేసులు కావడం, ఇవన్నీ చాలా రకరకాలు చూస్తూ ఉంటాం. కానీ అక్కడున్న గ్రామంలో ఉన్నటువంటి దళితులు ఎంత డెమోక్రటిక్గా ఉన్నారు తెలుసా?
తమ గుళ్ళోకి రానివ్వట్లేదని వాళ్ళు ఎవరు ఫోర్స్ వెళ్ళలే, లేకపోతే వాళ్ళు మేము ఖచ్చితంగా వెళ్తామని డిమాండ్ పెట్టి పోలే. అక్కడ 12 రోజులు జరిగే ఆ పండుగలో ఒక్కరోజు మాకు అవకాశం ఇవ్వండి గుడిలోకి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి అని చెప్పేసి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారికి పోయి విజ్ఞాపన లెటర్ ఇవ్వడం, కలెక్టర్ని కలిసి కలెక్టర్కి ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు ఒక వినతి పత్రం రూపంలోకి వెళ్ళి ఇవ్వడం వల్ల అక్కడున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు కానీ కలెక్టర్ కానీ తప్పకుండా అందరూ దేవుని గుళ్ళకి వెళ్ళవలసిందే, అట్లాంటిది ఏమి లేదు, వీళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఒకరోజు టైం పెట్టి గుళ్ళోకి దళితులందరినీ తీసుకెళ్ళి గుళ్ళోకి వెళ్ళి పూజలు చేయించిండ్రు. మొత్తం ప్రభుత్వ యంత్రాంగము, దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళంతా కలిసి ఒకరోజు పూజలు చేయించిండ్రు. దళితులంతా కూడా చాలా ఆనందంగా గుళ్ళోకి వెళ్ళి మంచిగా అక్కడ పూజలు, రకరకాల పిండి వంటలు చేసుకొని పూజలు చేసుకొని ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ముగించుకున్నారు. ముగించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మిగతా రోజులలో వాళ్ళు ఒకటే రోజు సమయం తీసుకున్నారు కనుక సరే ఒక్కరోజు సమయం ఇవ్వడం కూడా అది చట్ట వ్యతిరేకం ఒక రకంగా. ఎప్పుడైనా ఎవరైనా గుళ్ళోకి వెళ్ళే అవకాశం రాజ్యాంగం కల్పించింది కదా. నీ వ్యక్తిగత గుడి అయితే ఇంట్లో కట్టుకో, కానీ సమాజంలో కట్టిన గుడికి కులాల పేరుతో మతాల పేరుతో అంటగట్టి మనుషులను దూరం చేయడం అంటే చట్ట వ్యతిరేకమైందన్న విషయం మన వాళ్ళకి చాలా తక్కువ తెలిసినట్టుంది అక్కడ ఉన్నటువంటి మేధావులకు. కనుక దళితులను ఒకరోజు గుళ్ళోకి దళితులు వెళ్ళారు కనుక మేము గుళ్ళోకి ఆ గుడిలోకి మేము వెళ్ళము అంటూ గుడిని మేము కొత్తదే నిర్మించుకుంటాం, గుడి దళితులు వెళ్ళిన గుడిలోకి మేము వెళ్ళము అంటూ తీర్మానం చేసుకుని కొత్త గుడి కట్టడం ప్రారంభించిండ్రు. ఇది అక్కడ ఉన్నటువంటి ఒక ఉన్మాదపు చర్య. కులోన్మాదపు మతోన్మాదము అది వ్యక్తిగత అభిమానము లేకపోతే వ్యక్తిగత విశ్వాసాలకు సంబంధించిందిగా ఉంటే తప్పేం లేదు, కానీ ఆ ఉన్మాదం మెదడుకెక్కితే ఎట్లుంటుందంటే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు అన్నమలయలో తిరుమల మన Thamilnadu లోకి వెళ్తే మనకు అది అర్థమవుతుంది. కనుక ఇది Thamilnadu ఇష్యూలో జరిగింది కనుక ఇప్పుడు మనం ప్రస్తావించుకోవడం ఎందుకు అనుకుంటే సరిపోదు. ఇట్లాంటి ఇష్యూస్ పైన రోజు వీడియో తీస్తే రోజుకు ఒకటి రెండు వీడియోలు తీయాల్సిన పరిస్థితి ఉంది దేశంలో. ఒక 80 ఏళ్ళ తర్వాత ఒక దళితుడు గుడికి వెళ్ళడం నేరమా లేక గుళ్ళోకి వెళ్లకుండా ఉండడమే న్యాయం అనేటటువంటి విషయాన్ని ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు తప్పనిసరిగా కామెంట్ చేయండి. గుళ్ళోకి వెళ్ళాలి అన్నటువంటి అందరూ సమానంగా దేవుని పూజించాలి, దేవుడు అందరికీ దేవుడే కదా అని అడిగిన దళితులు న్యాయం వైపు నిలబడ్డారా, లేకుంటే దళితులు గుళ్ళోకి వస్తే మేము గుడిని బహిష్కరిస్తాం, గుడిని వేరేది కట్టుకుంటామన్న ఈ కులోన్మోదులు న్యాయం వైపు ఉన్నారనేటటువంటి విషయాన్ని మీరు తప్పనిసరిగా ఈ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కూడా తప్పనిసరిగా తెలియజేయండి.